ఓకే ఫ్రెండ్స్, నిన్న మన బెట్ హిస్టరీ చూసుకుంటే బహ్రెయిన్ వర్సెస్ కంబోడియా మీద వేసిన ఫ్రెండ్స్. ఇది చిన్న మ్యాచ్ కాబట్టి టెన్ రూపీస్ వేసిన friends. Total under one not two కన్నా ఆల్అవుట్ అవుతుంది ఫ్రెండ్స్. అప్పటికి టూ వికెట్స్ పడ్డాయి. ఎయిటీ త్రీలో ఆల్అవుట్ అయింది friends. Into two point five వచ్చినాయి, ట్వంటీ ఫైవ్ రూపీస్ వచ్చినాయి ఫ్రెండ్స్ అది. ఆ తర్వాత ఒక ఒక ఓవర్లో సిక్స్ రన్స్ కన్నా తక్కువ వచ్చినాయి, తక్కువ వస్తాయని వేసిన ఫ్రెండ్స్, అది కూడా వచ్చింది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మ్యాచ్ స్టార్ట్ కాకముందు నేను ఆర్ఆర్ మీద మ్యాచ్ చేసిన బెట్ వేసిన ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి friends, time sixteen four twenty four seven three, ఇంకా సెవెన్ థర్టీకి మ్యాచ్ స్టార్ట్ అయితే నేను మ్యాచ్ స్టార్ట్ కాకముందే బెట్ వేసిన ఫ్రెండ్స్ నమ్మకంతో. ఓకే ఫ్రెండ్స్, అప్పుడు ఈ రేషియో టూనే ఇచ్చింది, నేను బెట్ వేసేసిన ఫ్రెండ్స్. ఆ తర్వాత నా నేను క్యాసినోలో మొత్తం త్రీ హండ్రెడ్ డిపాజిట్ చేస్తే టూ హండ్రెడ్ క్యాసినోలో పోయింది, హండ్రెడ్ రూపీస్ దీని మీద బెట్ వేసిన ఫ్రెండ్స్. నాకు క్యాసినోలో మొత్తం మనీ వంగా ఫిఫ్టీన్ రూపీస్ మిగిలింది. ఫిఫ్టీన్ రూపీస్తో బాల్ మీద వేసిన ఫ్రెండ్స్. సెవెంత్ ఓవర్లో ఫోర్త్ డెలివరీ వన్ రన్ కన్నా ఎక్కువ వస్తుంది రాదా అని వచ్చింది ఫ్రెండ్స్. నేను ఫిఫ్టీన్ రూపీస్ వేస్తే ట్వంటీ రూపీస్ వచ్చింది. మళ్ళీ అదే ట్వంటీ రూపీస్ని మళ్ళీ వేసిన ఫ్రెండ్స్. అది మళ్ళీ eighth over first delivery over one run over zero point five అంటే ఎస్ ఎస్ వస్తుందని వేసిన ఫ్రెండ్స్. ట్వంటీ వన్ వేస్తే ట్వంటీ సెవెన్ రూపీస్ వచ్చింది ఫ్రెండ్స్. మళ్ళీ అదే twenty seven twenty seven rupees వేసిన ఫ్రెండ్స్. మళ్ళీ అదే మళ్ళీ ట్వంటీ రూపీస్ వేసిన ఫ్రెండ్స్. టెన్త్ ఓవర్లో first delivery over one run వస్తుందా, ఓవర్ అంటే వన్ రన్ వస్తుందా రాదా అని వేసిన ఫ్రెండ్స్. ట్వంటీ వేస్తే ట్వంటీ ఎయిట్ రూపీస్ వచ్చింది ఫ్రెండ్స్. మళ్ళీ దాని తర్వాత ట్వెల్త్ ఓవర్లో third delivery over one run over zero point five అంటే వన్ రన్ వస్తుందా రాదా, థర్టీ సిక్స్ రూపీస్ వేసిన ఫ్రెండ్స్. ఫార్టీ ఎయిట్ రూపీస్ వచ్చింది. అది అయిపోయినాక మళ్ళీ కొద్దిగా టెక్ని మళ్ళా టెన్ రూపీస్ వేసిన ఫ్రెండ్స్. థర్టీన్ ఓవర్లో third delivery over one run వస్తుందా రాదా అని వస్తుందని వేసిన ఫ్రెండ్స్, వచ్చింది ఫ్రెండ్స్ ఇది కూడా. నెక్స్ట్ మళ్ళీ థర్టీన్ ఓవర్లో ఫోర్త్ డెలివరీ, థర్డ్ డెలివరీ, ఇది fourth delivery friends. Thirty eight rupees వేస్తే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి మళ్ళీ కలిపి ఇక్కడ వేసిన ఫ్రెండ్స్ సిక్స్టీ నైన్ రూపీస్ వేసిన ఇక్కడ. ఫోర్టీన్ ఓవర్లో ఫోర్త్ డెలివరీ వన్ రన్ వస్తుందా రాదా వేసిన ఫ్రెండ్స్. సిక్స్టీ నైన్ రూపీస్ వేస్తే నైంటీ ఫైవ్ రూపీస్ వచ్చింది ఫ్రెండ్స్. నైంటీ ఫైవ్ రూపీస్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఫిఫ్టీన్ రూపీస్తోనే నేను ఓన్లీ బాల్స్ మీదనే ఒక పది పదిహేను నిమిషాల్లో ఇంత మనీ ఎర్న్ చేసిన ఫ్రెండ్స్. ఇదేమో మ్యాచ్ విన్ అయినాక నాకు వచ్చిన అమౌంట్ ఫ్రెండ్స్. ఆ తర్వాత నేను హండ్రెడ్ రూపీస్ క్యాష్ నోతో ఎర్న్ చేసిన ఫ్రెండ్స్. మీకు ఇంకేమైనా కావాలంటే కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.